రెండు వేల ఇరవై ఐదు స్వాగతం సుస్వాగతం. ఈ నెల కోసం ఎన్నో నెలల నుంచి ఎదురు చూడడం జరుగుతూ ఉంది. పోయిన సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు నవంబర్లో మనం తెలంగాణ సోనా సివిఆర్ పద్ధతిలో వరి సాగు ప్రారంభించి దాదాపు నాలుగు నెలల పాటు ఈ నాలుగు నెలల మా కష్టం, మా ప్రతిఫలం ఇంకొక పంతొమ్మిది రోజుల్లో తీరిపోతూ ఉంటుంది. ఎంతమంది ఎదురుస్తూ ఉంటారు, కుటుంబ సభ్యులు కానీ, బంధువులు కానీ, స్నేహితులు కానీ, శ్రేయాభిలాషులు కానీ, రైస్ వినియోగదారులు చాలామంది ఎదురు చూస్తూ ఉంటారు. వాళ్ళ కోసమే మనం స్పెషల్ నెలలోనే వరి కోతలు కోయడం జరుగుతుంది. ఈరోజే మార్చి ఒకటి రావడం జరిగింది. రెండు వేల ఇరవై ఐదు మార్చి వరి కోతలు కోసేస్తాం. ఏప్రిల్, మార్చి, ఏప్రిల్, మే, జూన్ దాదాపు ఒక నాలుగు నెలలు తాలిన తర్వాత జూన్ ఇరవై ఏడో తారీఖు విడవలూరు మండలం మొత్తం పిలిపించి అన్నదానం చేయడం జరుగుతుంది, అదే తెలంగాణ సోనాతో. ఆ తర్వాత మనం రైస్గా కన్వర్ట్ చేస్తాం. విడవలూరు మండలంలో దాదాపు పది గ్రామాలు ఉన్నాయి. వడ్డిచ్చేవాడు మనోడైతే విందు మందే అంటారు మన పెద్దలు. అదేవిధంగా పండించేవాడు మన ఊరోడైతే ఇక ఆ ఊరికి ఇక దిగులేదు. ఇక నెక్స్ట్ Harshath Vihar team members చేసుకున్నటువంటి ప్రణాళిక ఏమిటంటే, ఎన్నో రాష్ట్రాలకు పంపిస్తున్నాం. విడవలూరు మండలంలో ఉన్నటువంటి పది గ్రామాలకి ఎంతోమంది వ్యవ వ్యవసాయం చేసుకునే వాళ్ళు అయితేమి, ఉద్యోగం చేసుకునే వాళ్ళు అయితేమి, వ్యాపారం చేసుకునే వాళ్ళు అయితేమి, చాలామంది పేదవాళ్ళు ఎంతోమంది ఉంటున్నారు మన అంటే గ్రామాల్లో. అందరికీ రైస్ పంపించే విధంగా మేము ప్రణాళిక చేస్తున్నాం. విడవలూరు మండలంలో పది గ్రామాలు ఉన్నాయి. పది గ్రామాలకి మనం రైసు డెలివరీ, డోర్ డెలివరీ కూడా అందించే విధంగా సౌకర్యం జరుగుతుంది. ఎందుకంటే మన ఊరు, పుట్టిన ఊరు, పుట్టిన గడ్డకి ఏదైనా మంచి చేయాలన్న సుసంకల్పంతో ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ నిర్ణయానికే కట్టుబడి ఉన్నాం Harshath Viharam టీం మెంబర్స్. పది గ్రామాల్లో ఎక్కడికైనా సరే ఫోన్ చేసి రైస్ ఆడించమంటే మనం ఆడించి, మిల్లింగ్ చేసి, ప్యాకింగ్ చేసి ట్రాన్స్పోర్ట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఐదు రాష్ట్రాల ప్రజలకి, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, మహారాష్ట్ర, కర్ణాటక, తమిళనాడు, ఐదు రాష్ట్రాల ప్రజలు ఎదురు వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తూ ఉంటారు. వాళ్ళ వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తా మా కష్టం ఇంత సునాయాసనంగా తీరిపోతాడు. వాళ్ళు వాళ్ళు ఫోన్లు చేసి వాళ్ళు రైస్ అడగడం అది ఒక సంతోషకరమైనటువంటి విషయం. అది ఈ విధంగా మార్చి నెలకు రావడం జరిగింది. తర్వాత మార్చి నెలలోనే వరి కోతలు కోసేసిన తర్వాత ఏప్రిల్ నో క్రాప్ హాలిడే అని చెప్పాం మనం ఆల్రెడీ. మనము నెక్స్ట్ మంత్ ఏప్రిల్ నెలాఖరులో కానీ మే మొదటి వారంలో కానీ ఖరీఫ్ సీజన్ ప్రారంభిస్తాం. సోమశిల డ్యామ్ నిండు కుండలా ఉన్నాయి, దేవుడి దయ వల్ల మనకి ఏమి ఇబ్బంది లేదు, మనం ఈ పంట వేసుకుంటాం. నవంబర్లో మళ్ళీ తెలంగాణ సోనా ప్రారంభం అవుతుంది. అంతవరకు సెలవు, నమస్కారం.